నాలుగుబాణాలు. జగత్సేనుడనే రాజుకు ధనుంజయుడనే కుమారుడుండేవాడు. అతను సకల విద్యలలోనూ ఉత్తీర్ణుడై విలువిద్యలో ప్రత్యేకమైన ప్రావీణ్యం సంపాదించాడు. అతనికి యుక్త వయసు రాగానే తండ్రి యువరాజ్యాభిషేకం చేయ తలపెట్టి అందుకు ప్రయత్నాలు సాగించాడు. కాని ధనుంజయుడికి మరికొంతకాలం స్వేచ్ఛగా గడపాలని, ప్రపంచం నాలుగు మూలలు చూడాలని కోరిక పుట్టింది. అయితే తాను దేశ సంచారం పోతానంటే తల్లిదండ్రులు ఒప్పుకోరు. ఎందుకంటే అతను వారికి లేక లేక పుట్టిన కొడుకు. అందుచేత ధనుంజయుడు తన తండ్రికి కాని తల్లికి కాని తెలియకుండా ఇల్లు విడిచి దేశాటన మీద బయలుదేరాడు. రాజు తన కొడుకు కోసం ఎంతగానో వెతికించాడు. కాని ప్రయోజనం లేకపోయింది. రాజుగారు దిగులు పడిపోయాడు. రాణి తన కొడుకు కోసం అనేక మాసాల పాటు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చి కళ్ళు పోగొట్టుకున్నది. ధనుంజయుడు చచ్చిపోయినట్టే అందరూ భావించారు. అతని కోసం ఇక వెతికించి లాభం లేదనుకున్నారు. కొంతకాలం గడిచింది. పుత్రశోకంతో అదే పనిగా కుములుతూ కళ్ళు కూడా పోగొట్టుకున్న భార్యతో విసుగెత్తి రాజు ఆమెను వదిలేసి మరొక భార్యను చేసుకున్నాడు. ఆయన పెద్ద భార్యకు దూరాన అరణ్య ప్రాంతంలో ఒక మేడ కట్టించి అక్కడే ఆమెకు అవసరమైన వసతులన్నీ ఏర్పాటు చేశాడు. కాలక్రమాన చిన్నరాణి ఒక కొడుకును కన్నది. వాడి అచ్చట్లు ముచ్చట్లు చూసుకుంటూ రాజు తన పెద్ద కొడుకును పెద్ద భార్యను పూర్తిగా మరచిపోయాడు. చిన్నరాణి కొడుకు ఐదేళ్ల వాడై ఉండగా ధనుంజయుడు తిరిగి వచ్చాడు. దేశాటన చేస్తూ అతను అనేక విజయాలు సాధించి అంతులేని ధనము పరివారము వెంటపెట్టుకుని స్వదేశానికి చేరుకున్నాడు. అతనింకా తన తండ్రి కోటను సమీపించకముందే ఎవరో మహావీరుడు పెద్ద సైన్యంతో కోటపైకి వస్తున్నాడన్న వార్త రాజుకు చేరింది. ఈ వార్త చేరవేసిన వాళ్ళు ఒకప్పుడు యువరాజును బాగా ఎరిగిన వాళ్లే, కాని అతను పూర్తిగా మారిపోయి ఉండటం చేత గుర్తుపట్టలేకపోయారు. ఎవరో తన పైకి దండెత్తి వస్తున్నారని భయపడి రాజు తన మంత్రిని సపరివారంగా ధనుంజయుడి వద్దకు పంపాడు. మంత్రి కూడా ధనుంజయుణ్ణి గుర్తుపట్టక, మహారాజా, తమరెవరో తెలియదు, మాతో యుద్ధం చేయకుండా తమ దారిన తాము వెళ్లిపోయిన పక్షంలో దారి ఖర్చుకు మా రాజుగారు రెండు వేల వరహాలిచ్చుకుంటారు అన్నాడు. ధనుంజయుడు నవ్వి, నా దారి కోటలోకే, నేనీ దేశపు యువరాజును. మహామంత్రి, నన్ను మీరు కూడా గుర్తించలేదా అని అడిగాడు. మంత్రి పరమానందం చెంది అతనితో ఈ మధ్యకాలంలో జరిగినదంతా చెప్పి, ఇప్పుడు నీ తల్లి గుడ్డిదై గోరింట అడవిలో ఆరు కోసల దూరాన ఉంటున్నది. రాజుగారికిప్పుడు మరొక యువరాజు పెరిగి వస్తున్నాడు అని చెప్పాడు. ధనుంజయుడి వార్త విన్నాక కోట ప్రవేశించక తన పరివారంతో సహా తల్లి ఉంటున్న మేడకే వెళ్ళాడు. కొడుకు కంఠం వింటూనే అతని తల్లి కంట జలజల ఆనందాశ్రువులు రాలి ఆమెకు పోయిన దృష్టి తిరిగి వచ్చింది. ఈ లోపల మంత్రి రాజు వద్దకు తిరిగి వెళ్లి ధనుంజయుడు వచ్చాడని, అతను అంతఃపురానికి రాక తల్లి ఉండే వనానికి వెళ్ళాడని చెప్పాడు. రాజు తన పెద్ద కొడుకును తన వద్దకు రమ్మని ఆహ్వానం పంపాడు. తన తల్లి అరణ్యంలో ఉండగా తాను రాజభవనంలో ఉండటం జరగదని ధనుంజయుడు జవాబు పంపాడు. అలా అయితే నీ తల్లితో సహా రమ్మన్నాడు తండ్రి. కాని ధనుంజయుడు తల్లి ఇంతకాలమయ్యాక తన భర్త దగ్గరికి తిరిగి వెళ్ళడానికి నిరాకరించింది. ధనుంజయుడికి తండ్రిని ఒకసారి చూడాలని ఉన్నది. తండ్రి కూడా తన కోసం తప్పించిపోతున్నాడని అతను విన్నాడు. అందుచేత అతను ఒకసారి రాజ్యసభకు వెళ్ళి వస్తానని తల్లితో చెప్పి గుర్రం మీద రాజధానికి వెళ్ళాడు. అతను వస్తున్నట్టు తెలిసి పురప్రజలు గుంపులు గుంపులుగా రాజవీధి వెంబడి నిలబడి అతన్ని చూశారు. అతను రాజ్యసభకు వెళ్ళగానే సభికులందరూ హర్షధ్వానాలు చేశారు. రాజు తన నెత్తిమీది కిరీటం కొడుకు నెత్తిన పెట్టి, నాయనా, ఇక నుంచి ఈ రాజ్యం నువ్వే ఏలుకో అన్నాడు. ధనుంజయుడు తన తండ్రితో కొంతసేపు రాచకార్యాలు ముచ్చటించి తన మారుతల్లినొకసారి చూసి పలకరిస్తానని బయలుదేరాడు. ఆమె ధనుంజయుడు తల్లి ఉండిన మేడలోనే ఉన్నదని రాజు చెప్పాడు. ధనుంజయుడు ఆ మేడకు వెళ్లి లోపలికి పోతుండగా దారిలో రాజుగారి చిన్న కొడుకు విల్లులతోనూ నాలుగు బాణాలతోనూ ఆడుకుంటూ కనిపించాడు. వీటితో ఎలా ఆడాలో నే చూపిస్తాను చూడు తమ్ముడు అంటూ ధనుంజయుడు విల్లు ఎక్కుపెట్టి నాలుగు బాణాలు నాలుగు దిక్కులకు వేశాడు. నా బాణాలు నాకియ్యి అంటూ కుర్రవాడు ఏడవసాగాడు. కొడుకు ఏడుపు విని రాజు చిన్న భార్య వచ్చి, ఏమిటి నాయనా, ఎందుకేడుస్తున్నావు అని అడిగింది. ఈయనెవరో వచ్చి నా బాణాలు పారేశాడు అన్నాడు రాజు చిన్న కొడుకు. ఇక నీ గోడు నా గోడు వినేవారెవరు అన్నది చిన్నరాణి. ధనుంజయుడు బాణాలు వదిలిన దిక్కుగా నౌకర్లు బయలుదేరి వెళ్లారు. ఎంత దూరం వెళ్లినా వారికా బాణాల జాడ తెలియలేదు. చిన్నరాణి అంతఃపురంలో అడావిడిగా ఉన్నట్టు రాజుకు తెలిసింది. ఆయన వచ్చి తన చిన్న భార్యను, ఏమిటి గొడవంతా అని అడిగాడు. ఆ అబ్బాయి వీడి బాణాలు పారేశాడట అన్నది చిన్నరాణి. ఆ అబ్బాయి ఎవరో కాదు, యువరాజు. ఆ బాణాలు కూడా వాడివే, నీ కొడుకువి కావు అన్నాడు రాజు. అవును, మీరు మీరు ఒకటి కాకేం చేస్తారు అని చిన్నరాణి దెప్పి పొడిచింది. ధనుంజయుడు తన తమ్ముణ్ణి బుజ్జగించి, నేను నీకు మంచి బాణాలు చేయించి పెడతాను, ఏడవకు అని చెప్పి తన తమ్ముడికి బాణాలు చేసి ఇవ్వమని పనివాళ్లకు చెప్పి తండ్రి వద్ద సెలవు పుచ్చుకుని తల్లి మేడకు వెళ్ళిపోయాడు. చచ్చిపోయాడనుకున్న ధనుంజయుడు తిరిగి వచ్చేశాడు. దానితో చిన్నరాణికి ఆమె కొడుక్కు పతనం సంప్రాప్తమైంది. ధనుంజయుణ్ణి నిజంగానే చంపాలనుకుని చిన్నరాణి రాజవైద్యులను పిలిపించి, ఏ మందులోనో విషం పెట్టి మీరు ధనుంజయుణ్ణి చంపేస్తే మీకు మంచి బహుమానం ఇస్తాను అన్నది. రోగము రొస్టు లేనివాడికి వైద్యం చేయటం ఎవరితరం? తమరే రోగం అభినయించినట్టయితే తమ చికిత్స కోసం అతను బలి అయ్యేటట్టు చూడవచ్చు అన్నారు వైద్యులు.
వారి సలహాపై చిన్నరాణి దుర్భరమైన శిరోవేదన వచ్చినట్టు మూలుగుతూ పడుకున్నది. తన ప్రియమైన భార్య బాధపడుతూ ఉండటం చూసి రాజు వైద్యులను పిలిపించాడు. మహారాజా, ఇది శిరోవాత సంబంధమైన నొప్పి. అసలైన వజ్రాలు తెచ్చి పుటం పెట్టి ఔషధం తయారు చేసి ఇవ్వాలి. రత్నద్వీపం నుంచి తెచ్చిన వజ్రాలే కావాలి అన్నారు వైద్యులు. రత్నద్వీప ప్రయాణం ప్రమాదకరం. మంచి ధీరుడైన వాడు వెళ్ళాలి. వజ్రాలు రావటానికి ఒకటి రెండు మాసాలు పడుతుంది. అంతదాకా ఇతర ఔషధాలతో రాణిగారి తలనొప్పిని తగ్గించి ఉంచవచ్చు అన్నారు వైద్యులు. రాజీ సమాచారం ధనుంజయుడితో చెప్పి రత్నద్వీపానికి నువ్వు బయలుదేరుతావా, నన్ను బయలుదేరమన్నావా అని అడిగాడు. పెద్దవారు, మీకెందుకు శ్రమ, నేనే వెళతాను అని ధనుంజయుడు వెంటనే రత్నద్వీపానికి బయలుదేరాడు. రత్నద్వీపం దక్షిణ తీరానికి కొద్ది దూరంలో ఉన్నది. అక్కడ చిలుకరాజు రాజ్యం చేస్తున్నాడు. ధనుంజయుడు చిలుకరాజుండే నగరానికి వెళ్లి చూసేసరికి ధ్వజస్తంభానికి ఒక బాణం గుచ్చుకొని ఉన్నది. అది అతను తన దేశం నుంచి వేసిన బాణమే. ధనుంజయుడు రావే బాణమా అనేసరికి బాణం ఊడి అతని చేతిలో పడింది. అది చూసి అక్కడ ఉన్న రాజభటులు ధనుంజయుణ్ణి రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు. రాజు అతని ఊరు పేరు అడిగాడు. మా దేశం ఇక్కడికి నూరు ఆమడలు ఉత్తరంగా ఉన్నది. నా పేరు ధనుంజయుడు అని ధనుంజయుడు చెప్పాడు. బాణం మీద అతని పేరుండటం చూసి నూరామడల దూరం బాణం వేసిన వాడికన్నా తనకు మంచి అల్లుడు దొరకడని నిశ్చయించి చిలుకరాజు అతనికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి అయిపోగానే ధనుంజయుడు తాను వచ్చిన పని తన భార్యకు చెప్పాడు. వజ్రాలు ఇక్కడి కొండలలో ఉన్నాయి. అక్కడికి మనుష్యులు వెళ్ళటం ప్రమాదం. మా పెంపుడు చిలుకలను పంపి మీకు కావలసినన్ని వజ్రాలు తెప్పిస్తాను అన్నది అతని భార్య. చిలుకలు తెచ్చిన వజ్రాలతో అనేక సంచులు నిండాయి. ధనుంజయుడు వాటిని తన భార్యను తీసుకుని తన దేశానికి తిరిగి వచ్చాడు. చిన్నరాణి ప్రయత్నం విఫలమైంది. కొద్ది రోజులు గడవనిచ్చి ఆమె మళ్లీ తలనొప్పి వచ్చిందని మూలగసాగింది. రాజు వైద్యులను పిలిపించి అడిగితే వజ్రభస్మంతో ఇది సమూలంగా నశించే శిరోవాతం కాదు, దీనికి రాక్షసి పట్టు తగిన మందు అన్నారు వైద్యులు. రాక్షసి పట్టు తూర్పున ఉన్న రాక్షసి దేశంలో దొరుకుతుంది. ధనుంజయుడు అక్కడికి బయలుదేరాడు. అక్కడి రాజధానిలో ధ్వజస్తంభానికి ఒక బాణం గుచ్చుకొని ఉన్నది. ఆ బాణం తనదని చెప్పిన వాణ్ణి తన వద్దకు తీసుకురమ్మని రాక్షసిరాజు చెప్పాడు. ధనుంజయుడు ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి పిలవగానే ఆ బాణం అతని చేతిలో పడింది. అది చూసి రాజభటులు అతన్ని రాజు వద్దకు తీసుకువెళ్లారు. ధనుంజయుడు నూరామడల దూరం నుంచి బాణం వేశాడని తెలిసి రాక్షసిరాజు అతనికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి కాగానే ధనుంజయుడు తన భార్యతో తాను వచ్చిన పని చెప్పాడు.
నేను రాక్షసులను పెంచుతున్నాను. జీవలంకలో అసలు రాక్షసులున్నారు. నా పెంపుడు రాక్షసులను జీవలంకకు పంపితే వాళ్లు కావలసినంత పట్టు రాక్షసులు నేసేది తీసుకువస్తారు అన్నది రాజు కూతురు. ఈ విధంగా పది సంచుల రాక్షసి పట్టు తెప్పించి ధనుంజయుడు తన భార్యతో సహా కొందరు పెంపుడు రాక్షసులను కూడా వెంటపెట్టుకుని తన దేశానికి తిరిగి వచ్చాడు. ఆ రాక్షసులను చూస్తూనే చిన్నరాణి తలనొప్పి నయమైందన్నది. వైద్యులు రాక్షసి పట్టు కాల్చి దానితో మందు తయారు చేసి రాణికిచ్చారు. కొద్ది రోజులు గడిచాయి. చిన్నరాణి ధనుంజయుణ్ణి చంపటానికి వైద్యులతో మరొక ఉపాయం ఆలోచించి తిరిగి తలనొప్పి వచ్చినట్టు పడుకున్నది. రాజు వైద్యులను పిలిపించి ఏం చేయాలని అడిగాడు. మహారాజా, రాక్షసి పట్టు వైద్యంతో కూడా పురుగు శాంతం చావలేదు. పెద్ద పులి జున్నుపాలతో కాని ఈ వ్యాధి పోదు అన్నారు వైద్యులు. పెద్ద పులులు ఉత్తరాన పులిరాజు రాజ్యంలో ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఈనిన పులులుగా చూసి వాటి పాలు పిండుకురావాలి. ఈ పనికి పూనుకొని ధనుంజయుడు పులిరాజు పట్నానికి బయలుదేరాడు. ఆ పట్నం చేరేసరికి అక్కడి ధ్వజస్తంభానికి అతని బాణం గుచ్చుకుని ఉన్నది. అతను పిలవగానే ఆ బాణం వచ్చి అతని చేతిలో పడింది. పులిరాజు అతన్ని పిలిపించి అతని ఊరు పేరు అడిగి బాణం మీద అతని పేరు గుర్తుంచి తన కూతురిని అతనికిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి కాగానే ధనుంజయుడు తన భార్యకు తాను వచ్చిన పని చెప్పాడు. నేను బోలెడన్ని పులులను పెంచుతున్నాను. అందులో చూడివి పాడివి ఉన్నాయి. పాలు పితికి తీసుకుపోతే పని జరగదు. మన వెంటే ఒక యాభై పులులను పట్టుకుపోతే పని తీరిపోతుంది అన్నది పులిరాజు కూతురు. ధనుంజయుడు సరేనని తన భార్యతో పాటు యాభై పెంపుడు పులులను కూడా వెంట పెట్టుకుని తన దేశానికి తిరిగి వచ్చాడు. ఆ పులులను చూసి జనం భయపడటం మాట అటుంచి చిన్నరాణికే ప్రాణం పోయినంత పని అయింది. వైద్యులామెకు పులిపాల జున్నుతో చికిత్స చేశామని, వ్యాధి తగ్గిపోయిందని రాజుకు చెప్పారు. చిన్నరాణి వైద్యులను మళ్లీ పిలిపించి, ఈ ధనుంజయుడు మృత్యుదేవత నోట్లో పెట్టినా బతికి వస్తున్నాడు. ఇప్పుడేం చేయాలి? ఇతనికి అసాధ్యమైన పని ఏదైనా కల్పించండి. దాన్ని అతను చేయలేకపోతే రాజుకు అతనిపై మనసు విరిగిపోతుంది అన్నది. సరే, మీరు తలనొప్పి వచ్చిందని పడుకోండి. మేం రాజుగారితో చెప్పవలసినది చెబుతాం అన్నారు వైద్యులు. చిన్నరాణి మళ్లీ మూలుగుతూ పడుకున్నది. అది చూసి రాజు వైద్యులను పిలిచి, ఏమయ్యా, ఇన్ని ఘన చికిత్సలు చేసి కూడా మీరు రాణిగారి తలనొప్పి నయం చేయలేకపోయారేమిటి? మీ వల్ల అవుతుందా కాదా అని అడిగాడు. మహారాజా, దీనికి తిరుగులేని చికిత్స ఒకటే ఉన్నది. అది సాధ్యపడదేమోనని ఇంతకాలం తమకు మనవి చేయలేదు అన్నారు వైద్యులు. చికిత్స ఏమిటో చెప్పండి, అది సాధ్యమో అసాధ్యమో నేను చూసుకుంటాను అన్నాడు రాజు.
కొత్తగా తవ్విన సరస్సులో రాణిగారు స్నానం చేస్తే సమూలంగా శిరోవాతం పోతుంది. అయితే ఆ సరస్సు మన ఊరి మైదానమంతా ఉండాలి. దాని చుట్టూ ఎత్తైన చెట్లుండాలి. చెరువు నిండా నీరుండాలి. అందులో చేపలుండాలి అన్నారు వైద్యులు. చెరువు తవ్వించటానికే ఏడాది పడుతుంది. దాని చుట్టూ చెట్లు పెంచటానికి పదేళ్లైనా పడుతుంది. ఈ చికిత్స ఎలా సాధ్యం అన్నాడు రాజు. చిత్తం, అదే మేము ఆలోచిస్తున్నాం. మేము ఇచ్చే ఉపశాంతి ఔషధాలు నెలపైన పనిచేయవు అన్నారు వైద్యులు. రాజుగారు దిగులు పడిపోయి వైద్యులను పంపేసి ధనుంజయుణ్ణి పిలిచి సంగతంతా చెప్పి, ఇందుకేదైనా ఉపాయం ఆలోచిస్తే నువ్వే ఆలోచించాలి అన్నాడు. నెలలోపుగా నేను ఏదో మార్గం కనిపెట్టి తిరిగి వస్తాను అని ధనుంజయుడు పడమరగా బయలుదేరాడు. కొత్తగా తవ్వుతున్న చెరువు ఎక్కడన్నా తగులుతుందేమో చూసి వద్దామని అతని ఉద్దేశం. మిగిలిన మూడు దిక్కులా నూరామడ దూరంలో తనకలాటి చెరువేదీ కనిపించలేదు. అందుచేత అతను నాలుగో దిక్కుగా బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా అతనికి కొత్తగా తవ్వుతున్న చెరువేదీ కనిపించలేదు. కాని ఏనుగుల రాజుండే నగరం తగిలింది. అక్కడి ధ్వజస్తంభం మీద అతనికి తన నాలుగో బాణం కనిపించి పిలవగానే చేతిలో పడింది. ఏనుగుల రాజు అతని ఊరు పేరు తెలుసుకుని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి కాగానే ధనుంజయుడు తన భార్యతో తాను బయలుదేరిన పని ఏమిటో చెప్పాడు. అదెంత పని, నా వద్ద ఎన్నో పెంపుడు ఏనుగులున్నాయి. వాటి భాష నాకు తెలుసు, నా భాష వాటికి తెలుసు. ఏం చేయాలో వాటికి చెప్పానంటే అవి అడవి ఏనుగులను కలుపుకుని వెళ్ళి మన ఊరిలోనే చెరువు తవ్వి చేపలతో సహా నీరు నించి చెరువుగట్ల మీద ఎత్తైన చెట్లు నాటేస్తాయి. మీ పినతల్లి అందులో స్నానం చేసి చికిత్స పొందవచ్చు అన్నది. అంతా ఆమె చెప్పినట్టే జరిగింది. ధనుంజయుడు తన భార్యతో తన దేశానికి తిరిగి వచ్చేసరికి వారి ఊరి మైదానం బ్రహ్మాండమైన చెరువుగా మారిపోయింది. దాని నిండా చేపలు ఈదుతున్నాయి. చెరువు చుట్టూ బ్రహ్మాండమైన అరణ్య వృక్షాలు నాటబడి ఉన్నాయి. రాజు పరమానందభరితుడై వైద్యులతో, రాణిగారిని స్నానం చేయించి చికిత్స చేయండి. ఈసారి ఆమె తలనొప్పి అంటే మిమ్మల్ని దండిస్తాను అన్నాడు. చిన్నరాణి స్నానం చేయటానికి వచ్చి చెరువులో ఒక కాలు పెట్టి రెండో కాలు పెట్టగానే అడుగుకు వెళ్ళిపోయింది. ఏనుగులు తవ్విన ఆ చెరువు ఒడ్డు నుంచి కూడా పది నిలువుల లోతు ఉన్నది. అందులో పడిపోయిన రాణి ప్రాణం పోయి తేలినదాకా ఎవరికంటా పడలేదు. తన ప్రియభార్య పోయినందుకు విచారిస్తున్న రాజుకు దాసీల వల్ల ఆమె చేసిన ద్రోహం తెలిసింది. రాజు వైద్యులను దేశం నుంచి వెళ్ళగొట్టి తన పెద్ద భార్యను తెచ్చుకుని ఇద్దరు కొడుకులతోనూ సుఖంగా ఉన్నాడు.